హాయ్ ఎవ్రీవన్, ఈరోజు alasandala rasam ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇందుకోసం ముందుగా మనం అలసందలు తీసుకుందాం. ఇందులోకి నాటు అలసందలు అయితే టేస్టీగా ఉంటాయి. అందుకోసం ఒక కప్పు అలసందలు తీసుకుంటున్నాను. వీటిని ఒక 2 to 3 hours ముందు నానపెట్టుకోవాలన్నమాట. మనం ఇందులోకి ఒక్కొక్క స్పూను ధనియాలు, జీలకర్ర, మిరియాలు తీసుకుందాం. ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంత చింతపండు, 4-5 ఎండుమిర్చి, ఒక పెద్ద వెల్లుల్లిని కూడా తీసుకుందాం. అలాగే ముందుగా మనం చింతపండుని నానబెట్టుకొని పెట్టుకుందాం. ఈ అలసందల్ని కుక్కర్లో ఉడకపెట్టుకుందామండి. ఒక 4 to 5 whistles వచ్చే వరకు ఉడకపెట్టుకుందాం. ఉడకపెట్టుకుని చల్లారి పెట్టుకోవాలి. ఈలోగా ఈ చల్లారిన అలసందల కోసం మనం ఇది మిక్సీ వేసుకుందామండి. మనం ఏమేమి తీసుకున్నామో జీలకర్ర, ధనియాలు, మిరియాలు, ఎండుమిర్చి అన్నీ వేసుకొని కోర్సుగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లి అనేది పొట్టు తీయకుండా తర్వాత లాస్ట్లో వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఈ అలసందలు కూడా చిన్న జార్లో తీసుకుని లైట్గా నీళ్ళు వేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఉల్లిపాయలు, టమోటాలు కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీద ఫ్రై ప్యాన్ పెట్టుకుని అందులో మనం తిరువాతి గింజలు వేసుకోవాలండి. తిరువాత అనేది కొంచెం నూనె వేడెక్కిన తర్వాత వేసుకుంటే మనకు స్మెల్ కూడా ఆవాలు చిటపట్లాడుతూ స్మెల్ కానీ టేస్ట్ కానీ బాగుంటాయండి. ఇప్పుడు బాగా వేగిన తర్వాత కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు అలాగే 2 చీలికలు ఎండుమిర్చి కూడా వేస్తున్నాను, బాగుంటాయని. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు తీసేసుకుని దూరగా వేయించుకోవాలండి. ఈ టైంలో మనకు కావాలనుకుంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఉల్లిపాయలు అనేవి తొందరగా వేగుతాయి. అప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఆ మసాలా అనేది వెల్లుల్లి, మిరియాలు, ధనియాలు అన్నీ కలిపి మనం మిక్సీ కొట్టి పెట్టుకున్నాం కదా, ఈ మసాలాను కూడా పచ్చివాసన పోయే వరకు, ఎందుకంటే మనం పచ్చియే వేసాం ఆల్రెడీ కాబట్టి పచ్చివాసన పోయే వరకు దూరగా వేయించుకోవాలండి. ఎంత వేయించుకుంటే అంత స్మెల్ పోయే వరకు టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత ఇందులోనే మనం ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టుకున్న టమోటాలు కూడా వేయించుకోవాలి. ఇవన్నీ కలిపి కొంతసేపు మూత పెట్టుకొని వేపించుకోవాలండి. మనం అలసందలను తీసుకునేటప్పుడు నాటు అలసందలు అయితే మనకి టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు రెడీమేడ్వి వస్తున్నాయి వైట్ కలరు, అవి అంతగా టేస్ట్ ఉండట్లేదు. ఎందుకైనా ఎట్లయినా సరే మనకి న్యాచురల్గా దొరుకుతాయి కదా మన ఇంటి దగ్గర, అవైతేనే కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే సేమ్ ఇదే ప్రాసెస్లోనే మనము ఉలవచారు చేసుకుంటాం కదా, ఇదే ప్రాసెసే, జస్ట్ అలసందల బదులు ఉలవలు వేసుకుంటున్నాం. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేస్తున్నానండి తిరుగుబాతులోనే. కలర్ బాగుంటుంది, హెల్తీ కూడాను. ఈవెన్ అలసందల రసం కూడా చాలా హెల్తీ అండి, మనకి ఎన్నో విటమిన్స్ అన్నీ దొరుకుతాయి. అందులోనూ మిరియాలు బాగా డైజెషన్ కూడా చాలా మంచిది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయొచ్చు. ఒకసారి ఎలా వచ్చిందో చెప్పండి. మాకైతే చాలా బాగా అనిపించింది అనమాట చేసిన తర్వాత. అప్పుడప్పుడు చేసుకుంటాం నార్మల్ రసంతో పాటు. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ వేగింది కదా, ఈ తిరగబాతులోనే మనం చింతపండు పులుసు కలుపుకొని దాంట్లోనే వేసేసుకోవాలి.
మనకి రుచికి సరిపడినంత పులుపు కావాలంటే మధ్యలో టేస్ట్ చూసుకుని కొంచెం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మసాలాని కొంచెం నీట్గా ఉడకపెట్టేసేయాలి. చింతపండు పులుసు ఇవన్నీ కూడా కంపాలల్లో వేసుకుని చేసేసుకోండి. దాని తర్వాత ఫైనల్గా కొంతసేపు ఉన్న తర్వాత ఈ మనం ఏదైతే మిక్సీ పట్టి పెట్టేసుకున్నామో అలసందలు గ్రైండ్ చేసుకున్న పిండిని కూడా దాంట్లోనే వేసేసుకోవాలి. అలసందల నీళ్ళు ఉంటాయి కదా, గుగ్గుల నీళ్ళు, ఆ నీళ్ళు కూడా వేసేసుకొని అన్ని కొంచెం మనకి సరిపడినంత నీళ్ళు వేసుకొని చిక్కగా పెట్టుకోండి. చిక్కగా పెట్టుకుంటే మనకి అన్నిట్లకి బాగుంటుందండి. ఈ ఉలవచారు బిర్యానీ అంటారు కదా, ఆ కాంబినేషన్ అనమాట. ఇందులోకి ఏదైనా ఫ్రై కానీ ఏదైనా చేసుకున్నామంటే ఎక్సలెంట్ టేస్ట్ అండి. ఎగ్ కానీ లేదంటే ఆలూ ఫ్రై కానీ ఇట్లా ఏదైనా ఫ్రై చేసుకుని ఒట్టి రసంతోనే తినేయచ్చు. చెప్పాలంటే ఈ రసం అయితే గ్లాసుల్లో వేసుకొని తాగినా కూడా ఆశ్చర్యపోకుండా. మన డైలీ చేసుకునే దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చివరిలో మనం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే గుమగుమలాడిపోయి అలసందల రసం రెడీ అయిపోతుంది. Thank you for watching అండి. మీరు.